నమస్తే, యువర్స్ news కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఈరోజు బిజెపి నాయకులు రిలే నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా Dharmapuri BJP assembly convener Kommu Rambabu మాట్లాడుతూ,
నూతన మండలంగా ఎండపల్లి గ్రామం ఏర్పడి 3 సంవత్సరాలు గడుస్తున్నా పూర్తి స్థాయి అభివృద్ధి జరగడం లేదని మండల ప్రజలు తీవ్ర అవస్థలు చవిచూస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు జరిగినప్పటికీ అందులోని నిర్వాహక సిబ్బందికి జీతాలు రాక విధి నిర్వహణలో ప్రజలకు సేవలు చేయడంలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారని, ఇకనైనా ధర్మపురి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ప్రత్యేక దృష్టి సారించి నూతన మండలంలో పూర్తి స్థాయిలో ఎంపీడీఓ, విద్య, వైద్య రక్షణ భటుల కార్యాలయాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో బీజేపీ ఎండపల్లి మండల అధ్యక్షుడు రావు హనుమంతరావు, ఉపాధ్యక్షుడు గోపనవేణి గంగాచలం, మండల ప్రధాన కార్యదర్శి మంచికట్ల రవి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఈ మండల సమస్యల గురించి పత్రికాముఖంగా ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, ఈ మండలం స్టార్ట్ అయి దాదాపు 3 సంవత్సరాలు గడుస్తుంది. అయినా కూడా ఇక్కడ ఎంఆర్ఓకి, డిప్యూటీ ఎంఆర్ఓ గారికి మరియు ఆర్ఐ గారికి, మిగతా ఏ స్టాఫ్కు కూడా జీతాలు ఈ 3 సంవత్సరాల నుంచి అందుతలేవు. దానికి మేము ఏదన్నా పని పట్టుకొని పోతే మా సార్లు చాలా బాధాకరంగా, మాకే జీతాలు గతి లేవు, మేము మీకేం పని చేయమంటావయ్యా అనే దీన స్థితిలో ఎంఆర్ఓ ఎండపల్లి గారు ఇబ్బంది పడుతున్నారు. దానికి ప్రభుత్వానికి విన్నవించేది ఏమనగా, గత ప్రభుత్వం ఈ మండలాన్ని శాంక్షన్ చేసింది. కానీ మరి అది గెజిట్లో పెట్టిరా, ఆ సెక్రటేరియట్లో మా మండలం పేరున్నదా లేదా తెలియదు. కానీ ఇక్కడ పనిచేసేటోళ్ళకు మాత్రం జీతాలు వస్తలేవండి. ఇక్కడ నుంచి ఇప్పుడున్న ఈ లక్ష్మణ్ కుమార్ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మా మండలాన్ని పట్టించుకొని మా మండలంలో ఉన్న ఎంఆర్ఓ గారికి సకాలంలో జీతాలు ఇప్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామండి. ఇంకొక విషయం ఏంటంటే, మా యువత ఇప్పుడు కాలేజీ టైం ఉంది, దానికి సర్టిఫికెట్స్ కోసం ఈ మండలానికి వస్తే స్టాఫ్ సరిగా ఉండట్లేదు, స్టాఫ్ ఇబ్బంది ఉంది. దానికి తగిన రిక్రూట్మెంట్ కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ మండలంలో ఓన్లీ రెవెన్యూ పరంగానే విభజన అయింది, కానీ మిగతా సెక్టార్లకు వెలగటూరే వెళ్తున్నాం. వెలగటూరు పోతే కూడా అక్కడ సరైన జవాబుదారితనం ఉండట్లేదు. అందుకనే దీనికి విభజన పూర్వకంగా ఈ మండలానికి ఎలాంటి రైట్స్ వచ్చేటివి ఉన్నాయో అవన్నీ ఈ ప్రభుత్వం అతి తొందరలో సాల్వ్ చేసి పరిపాలన సౌలభ్యం కొరకు చేసింది కాబట్టి పరిపాలన సౌలభ్యం కొరకే ఆర్డర్స్ ఇప్పించి ఎంపీడీఓ, పోలీస్ స్టేషన్, హెల్త్కు సంబంధించిన డాక్టర్లను పునరుద్ధరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అగ్రికల్చర్ రిలేటెడ్ సీజన్, ఇది వ్యవసాయకంగా సంబంధించిన ఇది కాబట్టి ఈ మండలానికి ఆ మండలానికి ఏవో గారు ఇన్ఛార్జిగా ఉంటున్నారు, ఎంఈఓ గారు ఇన్ఛార్జిగా ఉంటున్నారు. మరి ఈ అసెంబ్లీలో ఈ మండలం లేదా ఉంటే దీనికి ఎందుకు ఫుల్ ఫ్లెడ్జ్గా ఆఫీసర్లను పెట్టట్లేదు? ఇన్ఛార్జ్ ఆఫీసర్లు ఎప్పుడు మా పిల్లలకు ఇబ్బంది జరుగుతుంది, ఏదైనా తీసుకొచ్చుకుందామంటే రైతులకు ఇబ్బంది జరుగుతుంది సర్టిఫికెట్లకు. ఏవో అయితే గత 5 సంవత్సరాల నుంచి లేరు. ఆ ఏవోను పునరుద్ధరించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే పక్కకున్న గొల్లపల్లి కాడ ఏవో ఉంటుంది, ధర్మపురి కాడ ఏవో ఉంటాడు, వెలిగటూరు కాడ ఎందుకు ఏవో ఉండరు? వెలిగటూరు మరి 30 విలేజ్లు ఉంటాయి దీంట్లో. ఈ 30 విలేజ్లు ఉమ్మడి వెలిగటూరుకు ఏవో లేకుండా ఈ పరిపాలన ఎలా సాగించగలుగుతారు? దీని మీద చర్య తీసుకోగలరని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నెంబర్ ఆఫ్ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. గత 20 సంవత్సరాల నుంచి SH 7 Rayapatnam to Karimnagar ఈ రోడ్డు శిలాఫలకాలకే అంకితమవుతుంది, కానీ శిలాఫలకాల నుంచి పని పునరుద్ధరణకు అయితే లేదు. రెండు ప్రభుత్వాలను చూస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం అన్నా దీనికి మరి ఒక 200 కోట్లు దొరుకుతలేవా ప్రభుత్వానికి? ఎన్నో కోట్లు ఖర్చు పెడుతున్నారు, కానీ ఈ 200 కోట్లు పెట్టి ఈ యాక్సిడెంట్లను నివారించవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయాన్ని ఎంఆర్ఓ ఆఫీస్ ముందు భాజపా తరఫున నిరసన దీక్ష చేపట్టినాం. జై తెలంగాణ.